మత్తయి సువార్త 5వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఇది 5, 6, 7 అధ్యాయాలు, 3 అధ్యాయాలు కదా. ఈ 3 అధ్యాయాలు కూడా దేవుని యొక్క రాజ్య పౌరుల యొక్క జీవన విధానం, దేవుని యొక్క రాజ్యం రాబోతుంది, పరలోక రాజ్యం సమీపించింది, ఇదిగో మీరు మారు మనసు పొందండి అనే ప్రకటనలు వెళ్ళినాయి కదా. యోహాను అదే ప్రకటన చేశాడు, యేసుప్రభు అదే ప్రకటన చేశాడు, రాజ్య సువార్తను ప్రకటించాడు. ఇప్పుడు ఏర్పడబోయేటువంటి ఆయన రాజ్యంలో పౌరులు ఎలా బ్రతుకుతారు అనేది. ఇప్పుడు ఉదాహరణకి మనకు రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి? వీళ్ళు ఒక ఎజెండా ఇస్తున్నారు. దాన్ని ఏమన్నాం మనం? మేనిఫెస్టో అన్నాం కదా. ఇప్పుడు అందులో ఇదిగో మేము నెగ్గితే ఇది ఇది ఇవి ఇవి పథకాలు అంటే నెగ్గిన తర్వాత దాంట్లోకి వెళ్తామన్నమాట. ఆ పథకాలు మనకు వర్తింపు అవుతాయి. ఆ పథకాలను వాళ్ళు అమలు చేయాలి. అలాగా దేవుని రాజ్య పౌరులకు సంబంధించిన మేనిఫెస్టో ఇది. 5, 6, 7 అధ్యాయాలు. ఇక్కడ వన్ అండ్ ఓన్లీ ప్రభుత్వం. అంతకుముందు 4000 సంవత్సరాలు పాలన చేసినటువంటి అపవాది యొక్క పాలన కూలిపోతుంది. ఇప్పుడు క్రొత్తగా దేవుని యొక్క పాలన అంటే క్రీస్తు పాలన ఏర్పడుతుంది. క్రీస్తు రాజ్యంలో పౌరులుగా ఉండగోరితే ఇదిగో ఇది అందులో ఇలా చెప్పుకుంటూ వచ్చాడు. అప్పుడు ఏం చెప్తాడు? ధర్మశాస్త్రం ఇలా చెప్పింది కదా, ఆ పాత మేనిఫెస్టో. ఇప్పుడు నేను మీతో చెప్పినది ఏమనగా, కాబట్టి ఇది యేసుప్రభు వారు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో ఇది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనం నుండి మనకి ఇలా వ్రాయబడింది. మత్తయి 5:21 నుంచి నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ఎక్కడిది? మొట్టమొదటి 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ నరహత్య చేయకూడదు. నిర్గమకాండం 20వ అధ్యాయంలో, అలాగే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయంలో ఆయన ఇచ్చినటువంటి 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? నరహత్య చేయకూడదు. అంటే అర్థం ఏంటి? ఒక మనిషిని నువ్వు ఉద్దేశపూర్వకంగా పగడ్బందీ ప్లాన్లు చేసుకుని ఆ వ్యక్తిని నువ్వు హత్య చేయకూడదు, చంపకూడదు. ఇది కంప్లీట్ ఒక క్రియకు సంబంధించింది. అయితే నేను చెప్పినది ఏమనగా, ఇదిగో ఇప్పుడు ఈయన మేనిఫెస్టో విడుదల చేస్తున్నాడు యేసుప్రభు. ఏంటంటే ఈయన చెప్పేది, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును, తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. ఎవరిని? లోకానంతటినా సహోదరున్నా?
ఇది జాగ్రత్తగా గమనించాలి. పాత నిబంధనలో కూడా పొరుగువాడు సహోదరుడు అన్నాడు. ఇది ఇక్కడ కూడా సహోదరుడు, సహోదరుడు in Christ, brother in Christ, sister in Christ, క్రీస్తునందున్నవారు. ఇదిగో ఇప్పుడు తన మీతో చెప్పినది ఏమనగా తన సహోదరుని మీద ఒకటేసి అడుగున ఏం రాశాడు? నిర్నిమిత్తముగా, ఎలాంటి రీజన్ లేకుండా అనమాట. నిర్నిమిత్తముగా, ఎలాంటి హేతువు లేకుండా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును. అదిగో కావున ఇప్పుడు ఇక్కడ చెప్పిన తర్వాత నరకాగ్నికే లోనవుతాడు ద్రోహి.